నమస్కారం, Idi సంగతికి స్వాగతం. కొందరు బడాబాబుల అత్యాస, పాలకుల అండాదండ వెరసి బక్కజీవుల మీద పెద్ద గుదిబండ. గనుల తవ్వకాలకు సంబంధించి పదే పదే నిరూపితమవుతున్న ఇదే సత్యం మళ్లీ పునరావృతం కానుంది. ప్రకాశం జిల్లా మరో ఓబుళాపురంగా మారనుంది. అక్రమంగా ఖనిజ నిక్షేపాలను తవ్వి కాలుష్యాన్ని పెంచడం, పర్యావరణాన్ని దెబ్బతీసిన ఓబుళాపురం మైనింగ్ భూతం దేశ ప్రజలను భయభ్రాంతులకు గురిచేసింది. ఆ వేడి చల్లారకుండానే ప్రకాశం జిల్లాలో మైనింగ్ పరిశ్రమల ఏర్పాటుకు ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తోంది. ప్రజలు వ్యతిరేకిస్తున్నా కొండలను తవ్వేందుకు ప్రముఖ కంపెనీలు పోటీ పడుతున్నాయి.
పచ్చని ప్రకృతి ఒడిలో చిచ్చురేపిన ఈ విధ్వంసం ఆంధ్ర కర్ణాటక రాష్ట్రాల సరిహద్దుల్లో ఓబుళాపురం గనుల తవ్వకాల విశ్వరూపం. గాలితెరల్లో కలిసిపోయిన దుమ్ము ధూళి, భూగర్భంలోకి ఇంకిపోయిన వ్యర్థాలు అక్కడి జీవన చిత్రాన్ని చిదిమేశాయి. అమాయక పల్లె ప్రజల నోట్లో దుమ్ము కొట్టాయి. గాలి సోదరుల బొక్కసం నింపి పేదలకు మాత్రం పీడ కలను మిగిల్చిన ఆ మైనింగ్ దందాపై ఇప్పటికే దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. గాలి సోదరులను కటకటాల వెనక్కు నెట్టిన న్యాయస్థానాలు సత్యశోధన్ను, నష్ట నివారణ చర్యలను వేగవంతం చేశాయి. కళ్ల ముందే ఉన్న అనుభవాలను చూసి గుణపాఠం నేర్చుకొని మన పాలకులు మాత్రం రాష్ట్రంలో మళ్లీ అదే వినాశనాన్ని కొని తెచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రజల ఆందోళనలు, ఆవేదనలు గాలికి వదిలి పచ్చని కొండల్లో గుణపొందించేందుకు సిద్ధమవుతున్నారు. ప్రకాశం జిల్లా టంగుటూరు పరిసరాల్లో చేపట్టనున్న జింపెక్స్ జబర్దస్తి స్థానికులను అమీతుమీ తేల్చుకునేందుకు సమాయత్తం చేస్తోంది.
రెండేళ్ల క్రితం ప్రకాశం జిల్లా పరిసరాల్లో ఖనిజ నిక్షేపాలు ఉన్నాయని సర్వేల్లో వెలువడడం ఆలస్యం. తక్కిన పరిణామాలన్నీ చకచకా జరిగిపోయాయి. రాష్ట్ర ఖనిజాభివృద్ధి సంస్థ ఏపీఎంజీసీ, జింపెక్స్ భాగస్వామ్యంతో జిల్లాలో నిక్షేపాలు వెలికితీతకు ఒప్పందం కుదిరింది. దాంతోపాటే మరో 3 ప్రాంతాలను ఎంపిక చేసి విశాఖ ఉక్కు కర్మాగారానికి కొన్నిటిని కట్టబెట్టేందుకు ఏర్పాట్లు చేసేశారు. ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం మర్లపాడు వద్ద కొండల్లో 529.04 హెక్టార్లో మాగ్నెటైట్ ఇనుప ఖనిజ నిక్షేపాల వెలికితీతకు, శుద్ధి పరిశ్రమ స్థాపనకు జింపెక్స్ ఒప్పందం కుదుర్చుకుంది. చుట్టుపక్కల ఉన్న అనేక గ్రామాల ప్రజలు దానిని వ్యతిరేకించారు. అయినా వెనక్కి తగ్గని ప్రభుత్వం పోలీసు పహారా మధ్యే 2011 ఫిబ్రవరి 4న మర్లపాడులో ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించింది. పెద్ద ఎత్తున పోలీసు రక్షణలో జరిగిన ఆ ప్రజాభిప్రాయ సేకరణను కూడా ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించారు. తమ పల్లెలను బుగ్గిపాలు చెయ్యొద్దని నినాదాలు చేశారు. సర్వేరెడ్డిపాలెం, ఎర్రజర్ల, రోణిజేడు, మర్లపాడు, కందులూరు గ్రామాల మధ్య ఉన్న ఖనిజాలు తవ్వకం వల్ల వేలాది ఎకరాల రైతుల భూములను కోల్పోవడమే కాక పాడి పశువులకు కాస్తంత గ్రాసం కూడా కరువవుతుందని సభ ముందు వాపోయారు. అయినా పట్టువదలని ప్రభుత్వం ఇటీవల రహస్య సర్వేలు నిర్వహించడంతో గ్రామాల్లో గొడవలు ప్రారంభమయ్యాయి. వ్యతిరేకించిన పలువురు గ్రామస్తులపై కేసులు బనాయించారు. అధికారాన్ని ఉపయోగించి పరిశ్రమలు ఏర్పాటు చేస్తే ప్రాణాలనైనా ఇస్తామని రైతులు హెచ్చరిస్తున్నారు.
మేము గేదెలు, మేకలు, గొర్రెలు అన్నీ ఇక్కడే కదా. మరి కాలుష్యం మాకు కిలోమీటర్ దూరమే మాకు నీళ్ళకి. అది చాలా ఇబ్బందులు పడతామండి. ఈ మటుకు చేశారంటే మటుకి ఎంత నష్టపడతామో మాకు తెలుసు, మా ఊరోళ్ళకి తెలుసు. ఎంత చాలా ఇబ్బంది పడతాం మేము. నిద్రలే వర్షం పడింది అనుకోండి, మాకు పొద్దు ఇక్కడే గొర్రెలు, మేకలు అన్ని మేతకు చాలా ఇబ్బంది అనమాట. ఇది వచ్చిందంటే చాలు మాకు ఎంత బాధ వేస్తుందో, అసలు ఎంత నష్టపోతాము. కాలుష్యం మరి రోగాలు ఎలా వస్తాయి మాకు, వస్తాయి కదా. మళ్ళీ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఫిర్యాదు చేసాము, వాళ్ళు ఏం పట్టించుకోలేదు, ఏం చేయలేదు.
అదేంటి కాదంటున్నారు, మళ్ళీ మీటింగ్లు పెడుతున్నారు, పోద్ది అంటున్నారు. ఇది కనుక వస్తే మాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. 1 కిలోమీటర్ కొండకి మా ఊరికి ముందు మాకు ఎక్కువ పరిస్థితి ఏదన్నా జరిగితే కిలోమీటర్ ఉంది కాబట్టి మా మర్లపాటు రోడ్లు వేస్తారు.
వాటర్ ఉండవు.
ఈ రోడ్లు ట్రావెల్స్ మట్టి ఏది జరిగినా మా ఊరు నుంచి వెళ్ళిపోవాలి ఒంగోలు. పొలాలు ప్రస్తుతం తీసుకోరు వాళ్ళు. ఆ కాలుష్య నివారణ తప్పక మేమే వెళ్ళిపోవాల్సి వచ్చి వాళ్ళు పొమ్మనకుండా పోయేసాక పెద్దవాళ్ళు జాగ్రత్తలా ఆ దుమ్ము ధూళి కాలుష్యం తప్పక మేమే ఊళ్ళు వదిలిపెట్టి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది.
అదే ప్రాంతంలో 2011 మార్చి 26న రెండోసారి ప్రజాభిప్రాయ సేకరణ సభ నిర్వహించినా ఒక్కరు కూడా హాజరు కాలేదు. ఈ ప్రాంతాల్లో 20,000 మంది ప్రజలు కాలుష్యంతో దెబ్బతింటారని, వేలాది ఎకరాల భూములు పనికిరాకుండా పోతాయని గగ్గోలు పెడుతున్నారు. పర్యావరణం దెబ్బతింటే చిన్నారులు సైతం అనారోగ్యంతో మగ్గిపోవాల్సి వస్తుందని, భూగర్భ జలవనరులు అడుగంటడమే కాకుండా కలుషితం అవుతాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఖనిజ పరిశ్రమ వద్దని వేడుకుంటున్నా బలవంతంగా ఎందుకు ఏర్పాటు చేయాలని సన్నాహాలు చేస్తున్నారని స్థానికులు ప్రశ్నిస్తున్నారు.
ఈ పొగంతా ఊళ్ళోకి వచ్చింది కదా, ఊళ్ళోకి వచ్చేసిద్ది. ఎంత కిలోమీటర్ మాకు దూరం, దుమ్ము అంతా వచ్చేసిద్ది కదా.
మట్టి దుమ్ము
ఒప్పుకోము, ఆహా ఒప్పుకోము స్వామి.
చెప్పు.
ఏం చేస్తారు? అడ్డం తిరుగు నాలుగు వాళ్ళు ఉంది, పొందూరు వస్తారు, కందులూరు వస్తారు, మొత్తం అడ్డం తిరిగేది, అడ్డం తిరిగేది.
గత 2-3 రోజుల నుంచి విలేజ్లోకి వచ్చేసి జింప్లెక్స్ కంపెనీ వాళ్ళు, ఏపీఎండిసి వారు విలేజ్లోకి వచ్చి జనాలు మీకు ఏమీ కాదు, ఇక్కడ ఏమీ ఇబ్బందులు అయితే ఏముండవు, అసలు ఈ ఇబ్బంది అంటూ ఏముండదు, మీ ఏ ప్రాబ్లం ఉన్నా మొత్తం మేము చేస్తాము, రోడ్లు పోస్తాము, మేము హాస్పిటల్ కట్టిస్తాము, ఇవన్నీ మా జనాలను మభ్యపెట్టి ఈ సీడీలు తీసుకోవటం ఇవన్నీ జరిగింది. మేము అన్ని విలేజ్లలో దాదాపు 200-300 మందిని పోయి అయ్యా మాకు ఈ ప్రాజెక్ట్ కానీ వస్తే మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి మేము దాన్ని అడ్డుకోవడం జరిగింది. ఐరన్ ఓర్ ఇక్కడ పెట్టడానికి మేము ఇష్టపడేదానికి మేము సిద్ధంగా లేము.
చుట్టుపక్కల గ్రామాల నుంచి ఇంత వ్యతిరేకత వ్యక్తమవుతున్నా వెనక్కి తగ్గని ప్రభుత్వం మాత్రం మళ్లీ December 17న మూడోసారి ప్రజాభిప్రాయ సేకరణకు ప్రకటన జారీ చేసింది. ఈసారి అధికారులు పెద్ద ఎత్తున పోలీసు బలగాలతో నిర్వహించాలని చూస్తున్నారు. కానీ చుట్టుపక్కల ఉన్న 10 గ్రామాల ప్రజలు మాత్రం సభను అడ్డుకుని తీర్తామని చెబుతున్నారు. ప్రాణాలనైనా పోగొట్టుకుంటాంగని పరిశ్రమల ఏర్పాటుకు అంగీకరించమని హెచ్చరిస్తున్నారు.
మేము మర్లపాడు, కొణిజేడు, ఎర్రజర్ల, సర్వేరెడ్డిపాలెం, కందులూరు గ్రామాల పరిధిలో ఉన్నటువంటి ఐరన్ ఓర్ తవ్వకం గురించి, ఇనప ఖనిజం ఫ్యాక్టరీ గురించి జింపెక్స్ వారు వచ్చి దొంగచాటుగా సర్వే చేస్తుంటే మేము అడ్డుకోవడం జరిగింది. లోగడ పబ్లిక్ హియరింగ్ ఒకసారి పెట్టి అందరం బాయ్కాట్ చేసాము. అందరం బాయ్కాట్ చేసిన తర్వాత మళ్ళీ పబ్లిక్ హియరింగ్ అనౌన్స్ చేసి చివరిలో అర్ధాంతరంగా గంటల వ్యవధిలో ఉన్నప్పుడు క్యాన్సిల్ చేయడం జరిగింది.
మర్లపాడులో మేము వ్యవసాయం చేసుకుంటాం. మేము కేవలం వ్యవసాయం మీద ఆధారపడి ఉంటాం.
ఈసారి మాకు ప్రజా స్వీకరణ కానీ వచ్చిన రోజు మేము అందరం గ్రామ ప్రజలు మొత్తం కూడా వద్దని చెప్పి ఎదురు తిరిగి అక్కడ బాయ్కట్ చేసి ఎవరు హాజరు కాలేదు, వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళా వచ్చి పొలాల మీద తిరిగి గొర్రెలు కాసుకునే వాళ్ళని, గొడ్లు కాసుకునే వాళ్ళ దగ్గరికి పోయి ఏందని చెప్పకుండా మీరు మేము చెప్పినట్టు చెప్పమని చెప్పి అడుగుతున్నారంట కొండల దగ్గరకు వచ్చి. అది ఎవరు తెలియదు. ఊళ్ళో మేము ఉంటున్నాము, పొలం మీద ఏంటంటే తెలిసి తెలియని వాళ్ళ చేత ఫోటోలు తీసుకొని కెమెరాలు పెట్టి ఏయో చేస్తున్నారని చెప్పి నిన్న మొన్న చెబుతున్నారు మాకు.
దాదాపు 10 గ్రామాల ప్రజలు, దాదాపు 30,000 జనాభా కలిగినటువంటి గ్రామాల్లో ఈ నివసిస్తున్నటువంటి ఈ ప్రదేశంలో ఐరన్ ఓర్ జింపెక్స్ కంపెనీ వాళ్ళు మైనింగ్ తీయటకు ప్రయత్నిస్తున్నారు. వాళ్ళు ప్రజాభిప్రాయం చెప్పినా కూడా పూర్తిగా ఏకగ్రీవంగా దాన్ని బహిష్కరించాము. అయినప్పుడు కూడా మళ్ళా December 17వ తేదీన మళ్ళా అభిప్రాయ సేకరణ చేయటకు తలపెట్టున్నారు. కాబట్టి ఈలోగా మళ్ళా బహిష్కరిస్తామని చెప్పి ప్రజలందరూ ముక్తకంఠంతో ఉన్నప్పటికీ గ్రామాల్లో ఈ ప్రభుత్వ అధికారులు ఆ ప్రైవేట్ కంపెనీకి తొత్తులుగా మారి పోలీస్ కేసులు పెట్టి భయభ్రాంతులు చేసి ఈ ప్రజాభిప్రాయం వాళ్ళకు అనుకూలంగా జరిగే విధంగా మలుచుకుంటానికి ప్రయత్నిస్తున్నారు.
ఈ ఆందోళన మధ్య క్యాప్టివ్ మైనింగ్ చేసేందుకు ప్రభుత్వంతో సంప్రదింపులు జరుగుతున్నాయి. జిల్లాలోని ఇనుప ఖనిజాన్ని తీసుకునేందుకు విశాఖ ఉక్కు కర్మాగారం అధికారులు, జింపెక్స్ పోటాపోటీగా ఏర్పాట్లు చేసుకుంటున్నాయి. అనుకోకుండా విశాఖ ఉక్కు నుంచి కూడా పోటీ పెరగడంతో ముందు నుంచి ఒప్పందం కుదుర్చుకున్న జింపెక్స్ కంపెనీ అధికారులు ప్రజాభిప్రాయ సేకరణను ముగించి తవ్వకాలు ప్రారంభించేందుకు తొందరపడుతుంటే మరో ఓబుళాపురంగా మారిస్తే చూస్తూ ఊరుకోమని గ్రామస్తులంటున్నారు.
గుండ్లకమ్మ ప్రాజెక్టు కింద నిర్వాసితులైన గ్రామాలకు సంబంధించిన ప్రజల అవస్థలు చూస్తున్నారు ఇవాళ వాళ్ళు. అంతకుముందున్న జీవనాన్ని పొందలేక ఇవాళ భూములు కోల్పోయి, పశు సంపదను కోల్పోయి, పాడి పరిశ్రమను కోల్పోయి అలా వేతన జీవులుగా రోజుగా పనిచేసుకుంటేనే గడిస్తుంది తప్ప అనే పరిస్థితులు ఇవాళ ఆ ప్రాంతం ప్రజానీకం వెళ్ళారు. అది చూసిన తర్వాత ఈ ప్రజలు ఎట్లా ముందుకు వస్తారు ఇవ్వటానికి, భూములు ఇవ్వటానికి?
అసలు ఈ లారీలు పోతూ ఉంటే అసలు ఆ రోడ్డు ఎంత భయంకరంగా ఉన్నాయో మనం టీవీల్లో పరిశీలించినప్పుడు అది చూడటానికి వీలుగానటువంటి పరిస్థితి.
మనం అగ్రికల్చర్ మీద ఆధారపడ్డటువంటి ఈ భారతదేశంలో మైనింగ్ యాక్టివిటీ వల్ల వ్యవసాయ పరిస్థితులు కనుక దెబ్బతినిపోయేటట్లయితే, వాతావరణ పరిస్థితులు దెబ్బతింటం వల్ల పంటలు సరిగా పండకపోయినట్లయితే ఎక్కువ మంది ప్రజలు ఎఫెక్ట్ అయిపోవడానికి ఆస్కారం ఉంది.
ఖనిజ నిక్షేపాలున్న కొండ ప్రాంతాలకు అధికారులను కూడా గ్రామస్తులు రానివ్వడం లేదు. రైతులే చుట్టుపక్కల ప్రాంతాల్లో కాపలాగా ఉంటున్నారు. కంపెనీకి చెందిన సిబ్బంది కెమెరాల్లో కొండ ప్రాంతాలను చిత్రీకరించడానికి వచ్చినా అడ్డుకున్నారు. ఈ నెల 17న జరగబోయే ప్రజాభిప్రాయ సేకరణకు కనీసం ఏ ఒక్క అధికారిని కాలు మోపనీయబోమని తెగేసి చెబుతున్నారు. అనుభవాల నుంచి పాఠాలు నేర్చుకోలేని ప్రభుత్వం ఈ ఆందోళనలు చూశాకైనా వెనుకడుగు వేస్తుందా లేక మొండిగా ముందుకు వెళ్లి పల్లెల పొట్ట కొడుతుందో వేచి చూడాలి.